హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు నేను వెజ్ మిక్స్డ్ సూపు చేస్తున్నాను. ఈ సూపు రెస్టారెంట్ టేస్ట్గా చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యం కూడా అంతే కదండి. ఈ సూప్ కొరకు మనకి ఇంట్లో ఎన్ని రకాల కూరగాయలు ఉంటే అన్ని రకాలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఈ నెయ్యి ఇష్టం లేకపోతే నూనె వేసుకోండి. కొంచెం జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఎల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, క్యారెట్, చిక్కుడుకాయ, బీన్స్ ఇవన్నీ వేసేసుకొని కొద్దిగా వేగనిస్తాము. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు వేసేసి ఇవి కూడా లైట్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఇలా లైట్ కలర్ రావాలి. ఇప్పుడు దీనికి ముప్పావు లీటరు వాటర్ పోసేసుకుంటా. ఈ వాటరు నాలుగు కప్పులకు సరిపడా వాటర్ అండి. ఇవి ఉడికించిన తర్వాత నాలుగు కప్పుల సూప్ అవుతుంది. హాఫ్ స్పూను సాల్టు వేసేసి కలిపేసి ఇది ఉడకనిద్దాము. ఇప్పుడు ఒక కప్పు తీసుకొని రెండు స్పూన్ల కార్న్ ఫ్లోర్ వేసుకొని వాటర్ పోసి కలుపుకోవాలి. ఇది జావలేక ఇలా జావలేక కలుపుకోవాలి. ఇలా జావలేక కలుపుకొని ఇది పక్కన పెట్టి ఉడికిందో లేదో చూద్దామండి. సూపు మెత్తగా ఉడికిపోయింది. దీనికి ఈ పోసేసి కలిపేసుకొని ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసి బాగా కలిపి రెండు మూడు చుక్కల నిమ్మరసం రెండు మూడు చుక్కల నిమ్మరసం పోసి కలిపేసుకోవడమేనండి. ఇది కొంచెం ఉడకనిద్దాము. ఉడికిపోయింది. ఇది ఎంతో టేస్టీ టేస్ట్గా ఉండే సూపు, చాలా టేస్ట్ చాలా రుచిగా ఉంటుంది. ఇది చల్ల చల్లగా ఉన్నప్పుడు మనము గొంతుకు వేడివేడిగా ఇది తాగుతుంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది అండి. మీరు మళ్ళీ మళ్ళీ తాగాలి అనిపిస్తుంది ఇలా చేసుకుంటే. మీకు నచ్చితే ఈ వీడియో చేసుకొని తాగి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.